సో లోకేష్ ఇంకా క్యాలిబర్ మీద, లోకేష్ నాయకత్వం మీద మీకు దమ్ము ధైర్యం లేకపోతే ఇంకో చిన్న ఉదాహరణ చెప్తా. లోకేష్ పాదయాత్ర అప్పుడు రెడ్ బుక్ అన్నాడు. ఏ red book, red book Kodali Nani గారు మరిచి ఎక్కడో పెట్టుకో అన్నాడు. ఇవాళ కొడాలి నాని ఏమయ్యాడు? పోయి స్టంట్ వేయించుకున్నాడు. వంశీ గారు లోపల పోయి కూర్చున్నాడు. సో అంటే ఒకటి చెప్పేది విను, లోకేష్ అనే వ్యక్తి మంచికి మంచి, చెడుకు మాత్రం ఏదో చంద్రబాబు నాయుడు లాగా వదిలేస్తారులే అనుకుంటే మాత్రం కుదరదు. ఒక్కొక్కడికి ఇంకా 4 ఏళ్లలో సినిమా చూపించడానికి సిద్ధంగా ఉంది. పవర్ఫుల్ లీడర్, వాళ్ళే మాస్ లీడర్గా తయారు చేశారు లోకేష్ని.
అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచి ఈరోజు మహానాడు కార్యక్రమాన్ని ఏ విధంగా నిర్వహిస్తారు, అది మహానాడు కాదు దగానాడు అని అంటూ కూడా విపరీతమైన ప్రచారం చేస్తున్నారు వైసీపీ నాయకులు, ఆరోపణలు కూడా చేస్తున్నారు. ఏంటి దీని గురించి ఏం చెప్తారు?
సో నేను అనేది ఏంటంటే, ఎన్టీఆర్ గారికి ఆ రోజు పార్టీ తీసుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీ బహిరంగంగా ఎన్నికలకు వెళ్ళింది, లక్ష్మీపార్వతి ఎన్నికలకు వెళ్ళింది, హరికృష్ణ ఎన్నికలకు వెళ్ళాడు. ప్రజల రిఫరెండం ఒకటే, ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఓకే ఆయన తీసుకుంది కరెక్టు అని చెప్పేసి ఆ రోజు ఆయన్ని మళ్ళీ ముఖ్యమంత్రిని చేశారు. నేను ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఈ కడప మీద, ఈ పులివెందుల ఇక్కడ కడప జిల్లా నుంచి సవాల్ చేస్తున్నా, who killed బాబాయ్, దమ్ముంటే సమాధానం చెప్పి కడప మున్సిపల్ ఎన్నికలకు వెళ్ళమను, కడప మున్సిపల్ ఎన్నికలు వెళ్ళమను, చరిత్ర తిరగరాస్తారు. ఇది ఏదైతే వైఎస్ వాళ్ళ కుటుంబం బయటకు వచ్చి, శర్మిలారెడ్డి గారు కావచ్చు, సునీతారెడ్డి గారు కానీ బయటకు వచ్చేసి ఎప్పుడైతే మాట్లాడి మొదలుపెట్టారో కడప జిల్లాలో వైసీపీ పతనం మొదలైంది. ఈరోజు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు. ఏంటి ఎన్నుపోటు ఎన్నుపోటు ఎప్పుడుదో ఎందుకు రాబాయ్, ఇప్పుడు నిన్నగాక మొన్న జరిగిన గొడ్డలిపోటు గురించి చెప్పు, గుండెపోటు గురించి చెప్పు, గులకరాయి గురించి చెప్పు, కోడికత్తి గురించి చెప్పు. అరే నీకు ఏదైనా ఒక్కటన్నా స్టామినా ఉందా? ప్రజల గురించి మాట్లాడగలిగే దమ్ముందా? ఎప్పుడుదో మాట్లాడతాడు. ప్రతి ఎలక్షన్స్కి వస్తాడు, మా అమ్మ లేదు, మా అక్క లేదు, మా చెల్లి లేదు, నన్ను అందరూ తరిమేశారు అంటే ఏంటి నాకు అర్థం కావట్లేదు. ఎందుకు తరిమేస్తున్నారు నిన్ను? దేనికోసం తరిమేస్తున్నారు నిన్ను? అంటే నువ్వు వాళ్ళని వాడుకొని వదిలేసి మెడబెట్టి బయటికి గెంటేస్తున్నావు, నువ్వు చీట్ చేస్తున్నావు, నువ్వు పెద్ద బిట్ రైటర్వి, నీ అంత దొంగ 420 ఎవరు లేడు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చడం చేత కానీ దద్దమ్మవి. కడప జిల్లాకి, నీ సొంత జిల్లాకి తీరని అన్యాయం చేసావు. సోలార్ పార్క్ని పంపించేశావు, అన్ని కంపెనీలను ఆపేపించి కడపని అన్యాయం చేసావు. అందుకనే కడప ప్రజలు చెప్పు తీసుకొని కొట్టినట్టు తెలుగుదేశం పార్టీకి భారీ ఎత్తున పట్టం కట్టారు. ఇక
అంటే ఈరోజు పరిపాలన మీద వచ్చిన వ్యతిరేకతను కప్పిపుచ్చడానికే ఈ మహానాడు కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తూ ఉన్నాయి.
ఈ 10 నెలల్లో 10-12 సంవత్సరం అవుతుంది తప్పల్లారా, ఈ అంటే మొదటి 2 నెలలు తీసేసి 10 నెలల పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రుల ఆత్మగౌరవం అమరావతిని శంకుస్థాపన చేసి మోడీని తీసుకొచ్చి మళ్ళీ పనులు ప్రారంభించాడు. అట్లాగే ఆగిపోయినటువంటి ప్రాజెక్టులు పోలవరాన్ని ముందుకేశాడు. అలాగే బనకచర్ల ప్రాజెక్టుని ముందుకు తీసుకొచ్చాడు. విశాఖని ప్రత్యేక రైల్వే జోన్కి స్థలం కేటాయించాడు. అట్లాగే విశాఖలో ఇండస్ట్రీలు పెట్టడానికి కావాల్సినటువంటి అనువైనటువంటి వాతావరణం తీసుకొచ్చాడు. 1,40,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాడు పూడిమడకలో. అలాగే విశాఖ ప్రైవేటీకరణం, గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రైవేటీకరణం చేయడానికి అసెంబ్లీలో బిల్లు చేశారు. అసెంబ్లీలో బిల్లు చేస్తే తీసుకెళ్లి చెత్తబుట్టలో పడేస్తారు. మోడీతో మాట్లాడి ఈరోజు ఏదైతే ఉద్దాపన ప్యాకేజీ కింద విశాఖ స్టీల్ని ఆదుకున్నాడు. నేను కడపలో ఈరోజు పరిశ్రమలు తీసుకొస్తున్నాడు. ఇంకా నాకు అర్థం కావట్లే, వైఫల్యం చెందింది ఏంటి? నువ్వు అలా పెద్ద సభలు పెట్టి విఎఫ్ఎక్స్ కెమెరాలు పెట్టేసి ఒకటికి 50 మందిని అక్కడ చూపించి నా ప్రజలు, నా ఓట్లు, నా బటన్ నొక్కాను, ఆ బటన్ నొక్కానని మోసం చేసావు కాబట్టే కదా ప్రజలు నీకు బటన్ నొక్కకుండా సైకిల్ గుర్తుకేసింది. 10 నెలల్లో నువ్వు డిసైడ్ చేయడానికి ఏం లేదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే లేదా 11 మందిని రాజీనామా చేసి మళ్ళీ రమ్మని ఎలక్షన్స్కి. ఎట్లాగో అసెంబ్లీకి వెళ్ళట్లేదు కదా, అసెంబ్లీకి వెళ్ళే దమ్ము లేదు. మొన్న ఆర్కే రోజా మాట్లాడింది, 3,78,000 కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా డైరెక్ట్గా పంపించాడు, ఏ పథకానికి ఎంతెంత ఖర్చు పెట్టాడో వైట్ పేపర్ రిలీజ్ చేశాడని చెప్పింది. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆర్కే రోజా లాంటి ఒక వ్యక్తి ఉన్నంత వరకు ఆ పార్టీ ఇంకా నాశనం అవటానికి ప్రథమ కారణం. ఎందుకనంటే దాని రోజా పువ్వు వాసన, కానీ దాన్ని నోరు తెరిస్తే గబ్బు. ఎంతసేపు ఉన్న ఎవరినో ఒకరిని తిట్టడం తప్ప నుంచి ఇంకో పని లేదు. నేను అడుగుతున్నా, మొన్న గవర్నర్ ప్రసంగంలో చంద్రబాబు నాయుడు గారు 2019 నుంచి 2024 వరకు కూడా ఆర్థిక విధ్వంసం జరిగింది, దీని మీద మేము వైట్ పేపర్ రిలీజ్ చేస్తాం అనగానే ఏమన్నారు జగన్మోహన్ రెడ్డి? ఇట్లా చేయబెట్టి పదాం పదా అయిపోయింది నా బతుకు, చెక్కేస్తారు దొరికితే, అసెంబ్లీలో దొరికితే చెక్కేస్తాడు జగన్ చంద్రబాబు నాయుడు పదా అని చెప్పేసి పట్టుమని 11 నిమిషాలు కూడా ఉండాల. 11 సీట్లు వస్తే 11 నిమిషాలు కూడా ఉండడం చేతకాలేదు జగన్మోహన్ రెడ్డి. ఆయన వైఫల్యం గురించి మాట్లాడేది, ఆయన ప్రజా సమస్యల గురించి మాట్లాడేది. జగన్మోహన్ రెడ్డి పోల్ మేనేజ్మెంట్ చేస్తాడు. కేవలం సోషల్ మీడియాలో పులి మాత్రం తప్ప నుంచి గ్రౌండ్ లెవెల్లో జీరో. మళ్ళీ వచ్చేది తెలుగుదేశం పార్టీయే. అమరావతి కంప్లీట్ అయ్యే వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక లైవ్ పిక్చర్ చూపించాడు. ఈ మధ్య 2.0 2.0 అంటున్నాడు. 1.0కే బాబాయిని అందరినీ లేపేశాడు. ఇక 2.0 అంటే విజయమ్మ, షర్మిల, భారతి మొత్తం అందరినీ పంపించేస్తాడు. కాబట్టి ఆయన 2.0 చూపించినా 8.0 చూపించినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు క్లియర్గా ఉంది. పిచ్చోడి చేతికి రాయటానికి ఎవరు సిద్ధంగా లేడు. మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో వచ్చేది చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. అమరావతి ప్రారంభించింది, ముగించేది కూడా చంద్రబాబు నాయుడే.